సార్ నమస్తే సార్, మీ పేరు?
ప్రకాష్ అండి నా పేరు.
ఏం చేస్తారు సార్ మీరు?
మాది బిజినెస్ అండి.
బిజినెస్ చేస్తారు. ఏ ఊరు సార్ మీరు?
మాది ఉంగుటూరు, ఉంగుటూరు కాన్స్టిట్యున్సీకి వస్తుంది, గణపురం. మాది
ఓకే సార్, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు, ఏం చెప్తారు అసలు?
ఉమ్మడి అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు గారికి.
ఉమ్మడి అభ్యర్థి అంటే ఎందుకు సార్ ఇక్కడ కూటమికే ఓటేయాలని ఎందుకు అనుకుంటున్నారు ఈసారి?
యాక్చువల్గా గవర్నమెంట్ మీద పూర్తి వ్యతిరేకత ఉంది ఇప్పుడు జనాల్లో. సంక్షేమం అనేది ఒకటి నడుస్తుంది తప్ప మిగతా అన్నీ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది.
అదే
డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు.
అదే ఏంటి సార్ అసలు గత ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు కదా, ఈ రెండు ప్రభుత్వాల్లో ఏ ప్రభుత్వంలో మేలు జరిగింది అనుకోవచ్చు అంటారు ప్రజలకి, ఏం చెప్తారు అసలు?
అంతకంటే ఎక్కువ మేలు జరుగుతుందని జనాలు ఓట్లేశారు రెండు వేల పంతొమ్మిదిలో, జరగలేదనేది నా ఒపీనియన్.
అదే సార్, ఇక్కడ ఏలూరు పార్లమెంట్ పరిధిలోనే ఉన్నాయి కదా చింతలపూడి రిజర్వాయర్ కానీ పోలవరం ప్రాజెక్టు కానీ, ఈ రెండు కూడా పూర్తి చేయలేకపోయింది ఈ ప్రభుత్వం, ఏమంటారు సార్ అసలు?
అంతే, ఫెయిల్ అయిందనేగా. సెవెంటీ ఎయిట్ పర్సెంట్ పూర్తి చేసి లాస్ట్ గవర్నమెంట్, తర్వాత ఇది కంప్లీట్ అవ్వలేదంటే ఈ ఐదేళ్లలో ఫెయిల్ అయినట్టుగా. రివర్స్ టెండరింగ్ ఫెయిల్ అయింది.
అదే అంటే మరి గతంలో సవాల్ చేశారు కదా అసెంబ్లీ సాక్షిగా అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ అంబటి రాంబాబు గారు కానీ, సో ఈ వీళ్ళ వ్యాఖ్యలను ఎలా చూడవచ్చు అంటారు?
దేవినేని ఉమా గారికి బట్టలు కూడా పెడతానన్నారు ఓపెనింగ్ రోజున, లేదుగా. రెండు వేల ఇరవైలో ఓపెనింగ్ అన్నారు, ఇరవై ఒకటి ఓపెనింగ్ అన్నారు, ఇరవై రెండు అన్నారు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కూడా వస్తుంది.
అదే సో ఏంటి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థులుగా ఈసారి TDP నుంచి పుట్టా మహేష్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి కారుమూరి సునీల్ యాదవ్ గారు. వీళ్ళిద్దరిలో ఎవరైతే ఈ రెండు ప్రాజెక్టుల విషయంలో కేంద్రంతో పోరాడి నిధులు తీసుకురాగలరంటారు, ఇక్కడ ఉన్న సమస్యల మీద గట్టిగా గళం వినిపించగల వ్యక్తి ఎవరు అనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు సార్?
పుట్టా మహేష్ యాదవ్ గారు అయితే పైన కూడా గవర్నమెంట్ ఎన్డీఏ వచ్చేటట్టు ఉంది కాబట్టి, ఎన్డీఏతో అనుబంధం ఉంది కాబట్టి ఇప్పుడు పనులు చేయడానికి అయితే అవకాశం ఉంటుందని.
అదే అంటే ఈరోజు పుట్టా మహేష్ యాదవ్ గారు నాన్ లోకల్ అని చెప్పేసి కూడా తీసుకొస్తున్న పరిస్థితులు చూస్తున్నాము, దాని గురించి ఏమంటారు సార్?
లోకల్ నాన్ లోకల్ అని ఏముండదండి. ఎంపీ క్యాండిడేట్ వచ్చేసరికి అన్ని పార్టీల్లోనూ నాన్ లోకల్ ఉన్నారు, లోకల్ ఉన్నారు. దాన్ని అయితే పెద్దగా పరిగణలోకి తీసుకోరు జనం.
అదే సో ఏంటి సార్, ఏమన్నా మెజార్టీ వస్తుందంటారా పుట్టా మహేష్ యాదవ్ గారికి ఈసారి ఈ ఎన్నికల్లో?
అన్ని నియోజకవర్గాల్లోనూ మెజారిటీ ఉంటుంది.
అంటే ఎంత మెజార్టీ రావచ్చు సార్ ఇక్కడ మహేష్ గారికి?
ఎంతనే చెప్పలేం కానీ ప్రతి నియోజకవర్గంలో అయితే ఎడ్జ్ అయితే ఉంటుంది.
అదే మరి ఏంటి సార్,
కొన్ని చోట్ల తక్కువ ఉండొచ్చు, కొన్ని చోట్ల ఎక్కువ ఉండొచ్చు.
మరి ఏంటి కోడి కత్తితో దాడి చేశారు గతంలో నన్ను అని చెప్పి ఈరోజు రాళ్లతో దాడి చేస్తున్నారని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఏం చెప్తారు సార్ అసలు, ఎలా చూస్తారు?
ఇది ఫెయిల్ అయిందిగా, లాస్ట్ టైం అయితే నమ్మారు, ఇంకా ప్రతిసారి అదే అంటే నమ్మరుగా.
అదే అదే సరే, మరి why not one seventy five అని అంటున్నారు, మరి నిజంగా అన్ని సీట్లు వస్తాయంటారా జగన్మోహన్ రెడ్డి గారికి, ఏమన్నారు సార్?
అది లేదు
అదే అదే అంటే ఓవరాల్గా ఎన్నికలు ఎలా ఉండబోతుంది సార్, ఏం చెప్తారు?
లేదు, అది కూటమి అధికారంలోకి వస్తుందని.
Okay sir, thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు పసుపులేటి వెంకటేశ్వరరావు.
ఏం చేస్తారు బాబాయ్?
నేను ఒక సామాన్యుని, తావి మేస్త్రిని.
టాపీ మేస్త్రి. ఏ ఊరు బాబాయ్ మీది?
మాది డి గోపవరం,
డి గోపవరం, ఉంగుటూరు నియోజకవర్గమేనా?
ఉంటూరు నియోజకవర్గం.
ఓకే బాబాయ్, ఎలా ఉంటుంది ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఇక్కడ ఉంగుటూరు నియోజకవర్గం, ఈసారి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
పెద్ద పులి ఈ వరకు చింతలపాటి సీతారామచంద్ర వరప్రసాద్ మూర్తిరాజు గారు ఏకగ్రీవంగా ముప్పై ఏళ్ళు ఏకగ్రీవంగా ఎమ్మెల్యేగా చేశారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు పులి పిల్లలాగా ధర్మరాజు గారు జనసేన తరఫున నిలబడ్డారు కాబట్టి ఆయన మేము అందరం కూడా గెలిపించుకుంటాం.
హ్మ్. గెలిపిస్తారంటారు. బాబాయ్ ఏంటి మరి ఇక్కడ జగన్ పాలన చూసారు ఐదేళ్ళు, చంద్రబాబు నాయుడు పాలన చూసారు. ఏ పాలనలో మీకు మంచి జరిగింది, మేలు జరిగింది అంటారు? ఏం చెప్తారు?
చూస్తే సుఖం ఏంటండి, ఈ చేతితోటి ఇస్తున్నాడు, ఆ చేతితోటి తీసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
పది
హ్మ్. అంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉండేది బాబాయ్ మీకు?
ఓ అప్పుడే బెటర్ బాగా.
హ్మ్. అప్పుడు హ్మ్. బాబాయ్ ఈరోజు పోలవరం కానీ చింతలపూడి రిజర్వాయర్ కానీ పూర్తి చేయలేకపోయింది కదా ఈ ప్రభుత్వం, ఎలా అనిపిస్తుంది?
ఓ అన్నీ అన్నీ ఆగిపోయి అన్నీ ఆగిపోయి
ఆ! హ్మ్.
చంద్రబాబు నాయుడు బెటర్.
హ్మ్. బాబాయ్ ఏంటి ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ గారు TDP నుంచి, వైసీపీ నుంచి సునీల్ సునీల్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరు ఎవరు వచ్చే అవకాశం ఉందంటారు ఏంటి అసలు?
పుట్టా మహేష్ గారు ఎవరు?
అంటే ఎందుకని బాబాయ్ పుట్టా మహేష్ యాదవ్ ఎందుకని?
మనకు పనులు సాగాలంటే చంద్రబాబు నాయుడు అయ్యాంలోనే అయ్యాయి కాబట్టి మళ్ళీ ఆయన సారథ్యంలోనే ఈ పుట్టా మహేష్ గారు చూశారు కాబట్టి ఆయన ఆయన రావాలి అని కోరుకుంటున్నాం.
అదే బాబాయ్ ఏంటి మరి రోడ్లు ఏమన్నా వేసారా? ఏంటి పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ మీ నియోజకవర్గంలో?
ఏ సరే ప్యాచ్ వర్క్ అండి, అన్నీ కూడా చిన్న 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 ప్యాచ్ వర్క్లు.
ఆ! ఆ!
రోడ్లు చెప్పుకోవాల్సి వస్తాయండి, సిమెంట్ రోడ్లు చంద్రబాబు నాయుడు గ్రామ గ్రామానికి కూడా చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా కళ్ళెట్టి చూసుకుంటే తెలుస్తుంది. ఆయన రోడ్లు పరిస్థితి వాళ్ళు ఇప్పుడు ఏదో వేస్తారు అక్కడక్కడక్కడ.
ఆ! అంటే మీ ఊర్లో పిల్లలకి ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయా ఈ ఐదేళ్ళ నుంచి ఏమన్నా? పరిశ్రమలు పరిశ్రమలు ఏమన్నా వచ్చినాయా?
ఏమీ లేదండి, ఇక ఇక ఏమీ లేదండి.
పరిశ్రమ
వాలంటీర్లుగా ఏయో ఇచ్చారు కానండి, అవి ఏంటండి వాలంటీర్లు
ఆ! ఆ! హ్మ్. మరి ఎలా ఉంటుంది ఓవరాల్గా నూట డెబ్బై ఐదు నాకే వస్తాయని అంటున్నాడు కదా జగన్, ఎలా ఉంటుంది అంటారు?
ఎవరిదే మాలదండి. ఇప్పుడు మేము ఉన్నాం, మేము ధర్మరాజు గారిని గెలిపించుకుని తీరుతాం.